హాయ్ అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నవి చిక్కుడుకాయలు. ఈ మధ్య మార్కెట్లో ఇట్లానే వస్తున్నాయి కదా. ఇవి నాటు చిక్కుడుకాయలు కాదు, మేబీ హైబ్రిడ్ అయి ఉంటాయి. ఇట్లా పొడవుగా ఉన్నాయి. సరే, చిక్కుడుకాయలు మంచిది కదా హెల్త్కి అని చెప్పి తీసుకొచ్చాను. నేను ఎక్కువగా పాలు పోసి వండుతాను. మసాలా కర్రీ వండేవాళ్ళము, ఇప్పుడు పడట్లేదని చెప్పి ఈ కర్రీ పాలు పోసి వండాను. ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూస్తారు మీరు. ముందుగా చిక్కుడుకాయల్ని నీట్గా వాటర్లో వాష్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుని పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుని ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను నేను, దాన్ని ముక్కలుగా కట్ చేశాను. అట్లానే స్పైసీనెస్ కోసం గ్రీన్ చిల్లీ 2 తీసుకుని పీసెస్గా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, అట్లానే హాఫ్ గ్లాస్ మిల్క్ తీసుకున్నాను. అంటే నేను పాలు పోసి వండే కర్రీ కదా, పాలు అది బాయిల్ చేసినా కానీ పచ్చి పాలు కానీ తీసుకోవచ్చు. పాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగే వరకు వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా వేగుతాయి అని చెప్పి వేసాను. తర్వాత దీంట్లో చిక్కుడుకాయ ముక్కలు యాడ్ చేసేసి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసే వరకు కలుపుకుని ఒకసారి వేయించుకోవాలి. గరిటెతో కలుపుకోవాలి ఇట్లా. ఇది మగ్గడానికి 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి ఉంచాను. తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకుంటే ఇది మగ్గింది లేదో తెలుస్తుంది. మగ్గింది కొంచెం. ఇది మగ్గింది అన్నాక దీంట్లో ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ పోయాలి. ఈ వాటర్ అబ్జర్వ్ చేసుకునే వరకు ఈ ముక్కల్ని ఉడికించాలి, చిక్కుడుకాయ ముక్కల్ని. అవి అబ్జర్వ్ చేసుకుని ఉడికే వరకు అట్లా వదిలేయాలి 2 మినిట్స్. చూసారా, వాటర్ అబ్జర్వ్ చేసుకుంది. తర్వాత దీంట్లో మిల్క్ యాడ్ చేయాలి. మిల్క్ సరిపోలేదు అని చెప్పి నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఈ మిల్క్ అనేది అబ్జర్వ్ చేసుకుని కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. అంతే, పాలు పోసిన చిక్కుడుకాయ కర్రీ రెడీ. చిక్కుడుకాయ మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆకలి తగ్గుతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చిక్కుడుకాయలు మంచి ఔషధంలా పనిచేస్తాయి. చిక్కుడుకాయల్ని ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు, డయేరియా వంటివి తగ్గడంతో పాటు మధుమేహం, కొలెస్ట్రాల్ వంటివి తగ్గుముఖం పడతాయి. Thank you for watching.